April 11వ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారికి మధ్యాహ్నం 1:28 తరువాత 100% jarigedi teliste egiri gantestharu. Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443. అయితే dhanassu రాశి వారికి ఏప్రిల్ 11వ తారీఖు శుక్రవారం రోజున మధ్యాహ్నం 1:28 తరువాత ఏం జరుగుతుంది, అలానే ఎందుకు egiri gantestharu అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచివారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి నాయకత్వమైనటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వీరు ఎక్కువగా న్యాయం వైపున నడుస్తూ ఉంటారు. తప్పు తమ సొంత వారు చేసినా సరే తప్పుని తప్పుగానే చూపిస్తారు. అలానే ఎవరైనా ఒకటే అంటూ ఉంటారు. తనవారు పరాయి వారు అనేటటువంటి తేడాని చూపరు. అంతేకాదు వీరు వినూత్నంగా ఆలోచిస్తారు. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. అంటే ఏదైనా సరే కొత్తగా ఆలోచిస్తారు. ఎందులో అయినా కొత్తగా ఉండాలి అనే కొత్త ధనాన్ని వెతుకుతూ ఉంటారు. చేసినటువంటి ప్రతి పనిలో కూడా మంచి ప్రతిఫలాన్ని ఆశిస్తారు. దానికి తగినట్లుగా కష్టపడుతూ ఉంటారు ఈ రాశివారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా ఆసక్తి ఉన్నటువంటి పనులు అనేవి ఎక్కువగా చూపుతూ ఉంటారు. అంటే వీరికి ఒక పని మీద ఆసక్తి ఉంది అనుకోండి, అంతకు మించి ఎంత మంచి అంటే అవకాశాలు వచ్చినా వాటిని అస్సలు కూడా వినియోగించుకోరు, సద్వినియోగం చేసుకోరు. అలా వీరు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నారో దానిని సాధించే క్రమంలో కష్టపడుతూ ఉంటారు. అదే సమయంలో ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా సరే వాటిని పొరపాటున కూడా వదిలివేయరు. కనుక ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అనుకున్నది సాధించి తీరుతారు. వీరి జీవితంలో ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నారో ఆ లక్ష్య సాధనలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే 100% వాటిని సాధించి తీరుతారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గురువు అనుగ్రహం అధికంగా ఉంది. గ్రహాలు కూడా ఈ సమయంలో ఈ రాశి వారికి అనుకూలిస్తూ ఉన్నాయి. తద్వారా వీరు ఈ సమయంలో ఏది చేసినా సరే ఖచ్చితంగా అంటే 100% కూడా కలిసి వస్తుంది. కుటుంబం కూడా వీరికి ఈ సమయంలో ఎక్కువగా మద్దతు పలుకుతూ ఉంటారు. అంటే ఇంతకుముందు ఇది చేయొద్దు అది చేయొద్దు అని రిస్ట్రిక్షన్స్ పెట్టినటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో వీరిని ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 100% కూడా అంటే వీరిని మద్దతు పలుకుతుంది, అంటే ఇంకా ప్రోత్సహిస్తూ ఉంటుంది. మీరు ఏదైనా చేయవచ్చు అని మీరు ఖచ్చితంగా నిరూపిస్తారు. అలానే మీ యొక్క జీవిత భాగస్వామి సైతం ఈ సమయంలో మీకు మద్దతుగా ఉంటుంది. తద్వారా మీరు చాలా సంతోషంగా మీరు అనుకున్నది సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఇదివరకు ఉన్నటువంటి సమస్య తొలగిపోతుంది. డబ్బు పరంగా మీరు ఎదుర్కొన్నటువంటి సమస్య సైతం తొలగిపోతుంది. ఆర్థిక పరంగా కూడా మీరు ఇదివరకు ఏదైతే సమస్య ఎదుర్కొని ఉన్నారో ఆ సమస్య కూడా 100% తొలగిపోతుంది. ఇక ఆర్థిక పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, లేదు మీకు ఇంకా ఏదైనా ఒక పనిని మొదలుపెట్టి మధ్యలో ఆపి ఉన్నారో ఆ పని సైతం ముందుకు సాగిపోతుంది. ముఖ్యంగా మీ ప్రేమ జీవితం అనేది చాలా బాగుంటుంది, మునుపటి కంటే కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా కొంతమంది సన్నిహితులతో అలానే మీ యొక్క స్నేహితులతో కొన్ని రకాల సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కొన్ని రకాల సమస్యలు అంటే వారి వల్లే మీకు కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మీ పక్కనే ఉన్నట్టు ఉంటారు, మీతో బాగున్నట్టు ఉంటారు, కానీ ఎప్పటికప్పుడు మీపై నిఘా పెడుతూ ఉంటారు. మిమ్మల్ని అనగదొక్కడానికి చూస్తూ ఉంటారు, లేదా ఏదో ఒక మాటలు మాట్లాడుతూ మీ గురించి మిమ్మల్ని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
అలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు చాలా ధైర్యంగా ఉండాలి. ఎవరు ఎన్ని అన్నా మీరు మీ యొక్క పనిని అస్సలు ఆపకూడదు. ఎవరు ఎలాంటి మాటలు మాట్లాడినా మీరు చేసేది నిజాయితీగా ఉన్నప్పుడు ఎవ్వరి మాటల వల్ల కూడా మీరు అస్సలు ఆగిపోవద్దు. ధైర్యంతో, ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోవాలి. ఖచ్చితంగా ఇక మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అని చెప్పుకోవచ్చు. అదృష్టం 100% మీ వైపే ఉంటుంది. కనుక ఈరోజు ఎవరో ఏదో అన్నారు అని ఆగిపోతే ఖచ్చితంగా మీ యొక్క ఫ్యూచర్ని మీరే ఆపేసినట్లు అవుతుంది. అంటే ఎదిగేటటువంటి మీరు వెనకడుగు వేస్తే ఖచ్చితంగా లైఫ్లో ఇంకా మీరు ఎప్పుడు ఎదగలేరు. కాబట్టి ధైర్యంగా మీ పనిని మీరు చేస్తూ ముందుకు సాగిపోండి. అయితే మరి మీకు మధ్యాహ్నం 1:28 తర్వాత ఎలాంటి శుభవార్త వస్తుంది అంటే గనక 100% అంటే మీకు 1:28 తర్వాత మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి కావచ్చు, లేదా మీ యొక్క కుటుంబంలో ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఒక అంటే విషయం వల్ల కావచ్చు, లేదా మీ దగ్గర డబ్బుని తీసుకొని ఆ డబ్బు ఇయ్యకపోవటం వల్ల మీరు చాలా బాధపడుతూ ఉండి ఇక మీరు ఇక ఎప్పటి నుండో ఊహించనిది అంటే ఊహించినా సరే అది కాదు ఇక అని వదిలేసి ఉన్నారో అది 100% కూడా జరుగుతుంది. ముఖ్యంగా పూర్వీకుల ఆస్తి అనేది ఈ సమయంలో మీ సొంతమయ్యే అవకాశం ఉంది. గురుగ్రహం యొక్క అనుగ్రహంతో పాటు ఈ సమయంలో మీకు కొన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండటం వల్ల ఈ సమయంలో మీరు చేసేటటువంటి ఏ పనికి అయినా సరే దైవానుగ్రహంతో పాటు గ్రహానుకూలం కూడా అధికంగా ఉండటం వల్ల చేసినటువంటి ప్రతి పనిలో సైతం విజయం కలుగుతుంది. అలానే ఏదో ఒక ఇన్విటేషన్ అనేది అందుతుంది. ఎక్కడైనా అంటే మీ చుట్టాల వాళ్ళది కావచ్చు, లేదా మీ ఇంట్లోనే కావచ్చు, ఒక శుభకార్యానికి సంబంధించినటువంటి ఫోన్ కాల్ అయితే రావడం జరుగుతుంది. అంటే మీ ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం జరగటం వంటివి జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అలా మీ ఇంట్లో ఒక శుభకార్యం జరిగే అవకాశం ఉంది. తద్వారా మీరు చాలా సంతోషంగా హడావిడిగా కూడా గడిపిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో శుభకార్యానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. అది ఎవరి తరపున అయినా కావచ్చు, అంటే మీ చుట్టాల వాళ్ళది కావచ్చు, మీది కావచ్చు, ఏదో ఒక శుభవార్తను మాత్రం వింటారు. మధ్యాహ్నం తర్వాతే ఆ శుభవార్త వింటారు అని కూడా చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం తర్వాత ఖచ్చితంగా ఈ శుభవార్తనైతే విని తీరుతారు. ఇక తద్వారా మీరు కొంత సంతోషంగా మనశ్శాంతిగా ఉంటారు. అప్పటి వరకు ఏదో ఆలోచనతో చిరాగ్గా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆ యొక్క వార్తతో చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఒకవేళ నిరుద్యోగులు ఎవరైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళి వచ్చి ఉద్యోగంలో విజయం పొంది కూడా శుభవార్త అని అంటే ఒక ఉద్యోగం సంపాదించినటువంటి వ్యక్తికి కూడా ఆ శుభవార్త అనేది మధ్యాహ్నం 1:28 తర్వాతే అందుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా మీరు ఏదైనా ఒక శుభవార్తను వినేటటువంటి వ్యక్తులు కావచ్చు, వినాలి అని ఆశగా ఉండేటటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలాంటి శుభవార్త తప్పకుండా ఏదో ఒకటి వింటారు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలాంటి శుభవార్త వస్తుంది. అయితే ఈ శుభవార్త రావటం వల్ల తప్పకుండా మీ ఆనందానికి అవధులు ఉండవు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఇక మీకున్నటువంటి ఎంతో పెద్ద భారం అనేది దిగిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా ఒక మంచి శుభవార్త విని egiri గంతేస్తారని చెప్పుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.